దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మార్చి 9వ తేదీ లేఖన భాగము మార్కు సువార్త 12వ అధ్యాయము 28వ వచనము నుండి 44 వచనాలలో నుండి దేవుని యొక్క వాగ్దానము 36వ వచనం. దావీదు పరిశుద్ధాత్మ వలన చెప్పెను. అవునండి, దావీదు ఆత్మచేత నింపబడిన వ్యక్తి. అలాగనే ఎవరైతే ఆత్మచేత నింపబడతారో వారికి దేవుడు భవిష్యత్తు గురించి కూడా, అనగా సంభవింపబో సంగతులను యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనములో పరిశుద్ధాత్మ సమస్తమును బోధించును. అవును, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చినప్పుడు మనకి బోధిస్తాడు. యేసు ప్రభువారు నిన్ను ఏ విధంగా ప్రేమిస్తున్నాడు, యేసు ప్రభువారు చేసిన రక్షణ కార్యక్రమాన్ని బోధిస్తాడు. అలాగే నేను రక్షించబడిన తర్వాత ఇతరులకు కూడా రక్షించమని, ఇతరులకు కూడా సువార్త చెప్పమని పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తాడు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయము 29వ వచనములో ఫిలిప్పును పరిశుద్ధాత్మ దేవుడు, ఆత్మ దేవుడు మరి గాజా మార్గంలోనికి వెళ్ళుము, అరణ్య మార్గంలోనికి వెళ్ళుము, అక్కడ నపుంసకుడు మరి రథం మీద వెళ్తూ ఉంటాడు, నువ్వు అతన్ని కలుసుకొని మరి అతనికి సువార్త ప్రకటించు. అవునండి, కలుసుకొని ఆ లేఖన భాగము అతడు యెషయా గ్రంథం చదువుతున్నప్పుడు నువ్వు చదువుతుంది గ్రహించుతున్నావంటే నాకు ఒకరు దారి చూపించాలి కదా అన్నప్పుడు మరి వెంటనే ఫిలిప్పు యేసు ప్రభు గురించి చెప్పి నీటి బాప్తిసం ఇచ్చాడండి. హల్లెలూయా. అవును, ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తాడు, రక్షించబడమని బోధిస్తాడు, పాపాన్ని ఒప్పుకోమని చెప్తూ ఉంటాడు. ఆత్మచేత నడిపింపబడితే నువ్వు దేవుడి బిడ్డవు అవుతావు. ఒప్పుకోవలసిన పాపాన్ని చూసినట్లయితే 40వ వచనము, మాయావేషం వేసుకొని దీర్ఘ ప్రార్థనలు చేయుదురు. అవునండి, చాలా మంది దొంగ బోధకులు, లేకపోతే మరి చెడ్డ అంటే దుర్బోధకులు ఎక్కువగా బాగా గమనించిన ఆ దినాలలో కూడా మరి పేదవాళ్ళైన ఎదవరాలను కానీ ఇంకొకరిని కానీ ఎక్కువ దీర్ఘ ప్రార్థనలాగా చేసి మనుషుల్ని మెప్పించి వారి ద్వారా ఏదో ఒకటి లాభాన్ని పొందుకుంటారు. బైబిల్లో మనం చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయము మరి 11వ వచనంలో పరిసయ్యుడు దీర్ఘ ప్రార్థన చేశాడు. నేను దొంగని కాదు, నేను ఇలా చేస్తున్నాను అనేసి ఈ సుంకర్ లాంటి వాడిని కాదు అని దీర్ఘ ప్రార్థన చేశాడు. కానీ సుంకర్ మాత్రం చిన్న ప్రార్థన చేసి, దేవా నేను పాపిని, నన్ను క్షమించు. కొంతమంది దీర్ఘ ప్రార్థనలు చేస్తారు కానీ అది వాళ్ళ గురించే ఉన్నట్టుగా ఉంటుంది, వాళ్ళ గురించే ఉన్నట్టుగా ఉంటుంది. దయచేసి దీర్ఘ ప్రార్థనలు చేయొద్దని కాదు, కానీ దీర్ఘ ప్రార్థనల కంటే కూడా పశ్చాత్తాపంతో కూడిన చిన్న ప్రార్థన మేలండి. పశ్చాత్తాపం కూడిన చిన్న ప్రార్థన మేలు. అంటే లోపల మాత్రం ఒకటి, పైకి మాత్రం మరి వేషం వేసుకున్నట్టుగా ఉంటారు. అలాగ ఉండకుండా, వేషము కాకుండా దయచేసి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మనము చేయాలన్నది దేవుని యొక్క ఆశ. అంటే మరి దీర్ఘ ప్రార్థనలు లాభాన్ని చేకూరుస్తాయంటే అవును. అయితే అందులో తన గురించి ఎక్కువ ఉండకూడదు. మనము తక్కువ చేసినా కానీ పశ్చాత్తాపంతో కూడి ప్రార్థన నీతిమంతుడిగా తీర్చును. చివరిగా ఆజ్ఞ మనం చూసినట్లయితే 43వ వచనము, యేసు ప్రభువారు అంటున్నాడు, అందరికంటే ఈ పేద విధవరాలు ఎక్కువ వేసెను. అవునండి, మరి దేవాలయంలో అన్యులు నిలబడే ఒక ఆవరణం, అలాగనే స్త్రీలకు కూడా ఒక ఆవరణం ఉంటుంది. అక్కడ దగ్గర దగ్గరగా 12 రకాల కానుక పెట్టెలు ఉంటాయంట. ఆ పెట్టెలో మరి అనేక మంది ధనవంతులు, అంటే ఆ యొక్క కానుక పెట్టెలు కూడా బోర ఉన్నట్టుగా ఉంటాయంట. బోర ఉన్నట్టుగా ఉంటాయి. ఆ యొక్క కానుకల పెట్టెలు అనేక మంది ధనవంతులు చాలా ధనం వేస్తున్నా కానీ ఈ పేద విధవరాలు వేసిన 2 కాసులు, అంటే కాసు అనే నాణ్యానికి విలువ లేదు, విలువ లేదు. కానీ దేవుడు అందరికంటే ఎక్కువ ఎలా వేసాను? ఉదాహరణకి ఒక వ్యక్తి, బాగా గమనించండి, తన దగ్గర 1000 రూపాయలు ఉంటే అతడు 1000 రూపాయలలో 100 రూపాయలు మరి కానుక పెట్టెలేశాడు. ఇప్పుడు అతని దగ్గర 900 ఉంది. అయితే ఈ పేద విధవరాల దగ్గర 2 కాసులు ఉన్నాయి. 2 కాసులు ఆమె కానుక పెట్టెలేసింది. ఇప్పుడు ఆమె దగ్గర ఏం లేదు. మిగతా వాళ్ళకి ఈమెకి తేడా ఒకటేనండి. ఏంటంటే త్యాగముతో చేయటం. ఎంత ఇచ్చావనేది కాదు, ఎంత త్యాగం ఉన్నది. త్యాగంతో కూడిన కానుక విలువైనది. వారి దగ్గర 900 ఉన్నాయి, ఈమె దగ్గర మాత్రం ఏమి లేదు. త్యాగంతో సమర్పణ. అలాంటిది నువ్వు ఎంతెంతో ఇచ్చావని కాదు, ఎంత త్యాగముతో దేవుని పరిచర్య కానీ దేవునికి ఇవ్వటం కానీ త్యాగంతో కూడిన దాన్ని దేవుడు మెచ్చుకుంటాడు. మనుషులు మెచ్చుకోరు, మనుషులు మెచ్చుకోరు. చాలామంది మమ్మల్ని వాళ్ళు మెచ్చుకోరు, నిజమే, మనుషులైతే మెచ్చుకోరు, కానీ దేవుడు మెచ్చుకుంటాడు. పరలోకంలో ఈమె మరి ప్రశంసించబడేది, ఎక్కువ కానుకలు వేసింది. ఈరోజు ఎంత సమర్పణతో అంటే ఎంత త్యాగంతో నువ్వు చేస్తున్నావో దేవుడు దాన్ని దృష్టి పెడతాడు. అలా మనందరము చేయుదుము కాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీ కొందనాలు స్తోత్రములు నాయన.
ఈ దినము నాయనా నీ కృపలో, నీ దయలో నాయనా మమ్మల్ని నాయనా మీరు మరి అనుదిన జీవవాక్యమునకు నడిపించిన భాగ్యాన్ని మీరు అనుగ్రహించినందుకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. మేము నాయన ఎంత త్యాగంతో వేసి వేయటం అనేది చాలా ప్రాముఖ్యము నాయన. తండ్రి, దీర్ఘంగా మాయా వేషంకు కాకుండా తండ్రి అయ్యా మంచి సమర్పణతో నాయన పరిశుద్ధ ఆత్మతో నింపబడిన వారమై నీ ఆత్మను మాకు అనుగ్రహిస్తావని నాయన. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయం 17వ వచనములో అంత్య దినములు అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. ఈ ఆత్మానుసారంగా మేము నడుచుకునే వాళ్ళంగా దయచేయండి. ఈ దినమునైన బిడ్డల్ని దీవించండి. వారి పని పాటలోను, వారి యొక్క తండ్రి ప్రయాణాలలో వాళ్ళ అవసరత అక్కర్లు తీర్చమని, సహాయం చేయమని, మహిమను తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దీవెన సదాకాలం మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.